Hello friends, good afternoon. ఏం చేస్తున్నారు? టుడే రెసిపీ చిక్కుడుకాయ వంకాయ కోడిగుడ్లు అయితే చేశాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత half teaspoon salt, half teaspoon turmeric, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకుని ముందుగా ఫైవ్ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఆ ఎగ్స్ని కూడా యాడ్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను నేను. అలాగే వన్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ ఉల్లిపాయ ముక్కలను మగ్గించుకోవాలి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసుకున్న టమాటో ముక్కలు అలాగే వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు కారం అది కొంచెం మొత్తం అన్నీ మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకుని కుక్ చేసుకోవడమే. ఫైనల్గా అయితే మనకి చిక్కుడుకాయ వంకాయ కోడిగుడ్లు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే నా ఫేవరెట్ డిష్ అనమాట. వీడియో నచ్చితే like, share and subscribe. Please comment.